అందరికీ మరొకసారి వందనాలు తెలియజేస్తూ మరి ఈ డిసెంబర్ నెలలో క్రిస్మస్ శుభాకాంక్షలు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మనము గత కొన్ని రోజులుగా ధ్యానం చేసుకున్నట్టుగా యేసుక్రీస్తు ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఈరోజు తొమ్మిదవ పాయింట్ని మనము ధ్యానం చేద్దాం. అదేంటంటే యోహాను రాసినటువంటి సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ ఇరవై ఆరు వచనాలు. యోహాను సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు. ఆ స్త్రీ ఆయనతో, క్రీస్తనబడిన మెస్సయ్య వచ్చినని నేను ఎరుగును, ఆయన వచ్చినప్పుడు మాకు సమస్తమును తెలియజేయునని చెప్పగా, యేసు నీతో మాట్లాడుచున్న నేనే ఆయననని ఆమెతో చెప్పాను. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడంట? సమస్తాన్ని తెలియజేయటానికి వచ్చాడంట. హల్లెలూయా. సమస్తాన్ని తెలియజేయటానికి. ఏంటి, ఏం తెలియజేశాడు నీకు? ఈ భూమి మీదకి వచ్చి దేవుడు ఏం తెలియజేశాడు? ఈ లోకంలో ఏది శాశ్వతం కాదని నేను తెలుసుకున్నాను. హల్లెలూయా. అందము శాశ్వతము కాదు, ఐశ్వర్యము శాశ్వతము కాదు, ఏమండి ప్రాణము శాశ్వతము కాదు. ఏం శాశ్వతమో? నీ వాక్యము శాశ్వతము. హల్లెలూయా. ఆయన వాక్యము నిలిచి ఉంటదంట, ఇంకేమీ నిలిచి ఉండదు. రాళ్ళు మీద రాళ్ళు కూలిపోతాయి. ఏమండి, ప్రతిరోజు ఈరోజు సౌందర్యంగా ఉన్నటువంటి ఒక వ్యక్తి కొన్నాళ్ళ తర్వాత ముసలోడైపోతాడు. బాలుడుగా ఉన్నటువంటి వ్యక్తి పెద్దవాడు అవుతాడు, పెద్దవాడు ముసలివాడు అవుతాడు, ముసలివాడు మళ్ళీ చనిపోతాడు. పుట్టిన దగ్గర నుంచి ప్రతి మనిషి ఖచ్చితంగా చనిపోతాడండి. సమస్తము వ్యర్థమే అని చెప్తా ఉంటాడు. ప్రసంగి రాసినటువంటి ఆ గ్రంథంలో ఉంటుంది, ప్రసంగి భక్తులుగా చెప్తా ఉంటారు ఏమని? సమస్తము వ్యర్థమే. అందుకనే ఇవన్నీ వ్యర్థమని తెలుసుకున్నాం మనం. హల్లెలూయా. అందుకనే ఈ లోకంలో ఉన్నటువంటి దేన్ని మీరు గొప్పగా ఎంచుకోకండి. ఈ లోకంలో ఉన్నటువంటి పదవులు, ఈ లోకంలో ఉన్నటువంటి దేన్ని మీరు గొప్పగా ఎంచుకోవద్దు. ఏది గొప్పదంటే నీ దేవుడైన ఏ దేవుడైన ప్రభువు మాత్రమే గొప్పవాడు. యోనా కంటే గొప్పవాడు, సొలొమోను కంటే గొప్పవాడు, ప్రవక్త కంటే గొప్పవాడు. అనేకులను విడిపించుతాడు, అనేకులను రక్షించాడు, అనేకులను పోషిస్తా ఉన్నాడు, అనేకులను ముందుకు నడిపిస్తా ఉన్నాడు. నిన్ను నన్ను ఆయన రక్తం ఇచ్చి కొని ముందుకు నడిపిస్తా ఉన్నాడు. ఆయన నిన్ను నన్ను పోషిస్తున్నాడు. నీ కుటుంబాలను నా కుటుంబాలను ఆశీర్వదిస్తా ఉన్నాడు. నిన్ను నన్ను నిత్య జీవానికి నడుపుతున్నాడు. నిన్ను నన్ను విమోచించాడు. అందుకనే ఆయన గొప్పవాడు. ఇవన్నీ మనం ఎరిగాం. ఏమండి, ఈ మధ్యకాలంలో తెలుస్తా ఉంది, సైన్స్ ఏం చెప్పిందంటే, ఏమండి, కోతు నుంచి మనిషి వచ్చాడని చెప్పింది. తర్వాత ఏం జరిగిందంటే ఒక బిగ్ బ్యాంగ్ అని ఒకటి జరిగిందండి. దాని ద్వారా ఏం తెలుసుకున్నారంటే శూన్యములో నుండి భూమి వచ్చింది చెప్పింది. ఏ రోజు చెప్పాడు యేసు ప్రభు ఏమని? శూన్యములో నుంచి భూమిని కలగజేశాడని. శూన్యము నుండి సృష్టిని, మట్టి నుండి మనిషిని ఈ జీవవాక్కుతో కలుగా చేసితివి.
శూన్యము నుండి సృష్టిని, మట్టి నుండి మనిషిని నీ జీవవాక్కుతో కలుగా చేసితివి. శూన్యములో నుండి మట్టిని కలగజేశాడండి. వర్షాలు ఎలా కురుతాయండి? వర్షాలు ఎలా కురుతా ఉన్నాయి ఏమండి? ఈ భూమి మీద నుండి ఆవిరి పైకెళ్ళి అది మరలా వర్షంగా వస్తా ఉన్నాడు. ఇవన్నీ సైన్స్ చెప్పక ముందే బైబిల్ చెప్తా ఉంది. హల్లెలూయా. గాలి ఏ పక్క నుంచి వస్తుందో, ఏ పక్కకు వెళ్తుందో నువ్వు ఎరుగు అని యోబు గ్రంథంలో ఉంటుంది. అయితే గాలి ఎక్కడి నుంచి వస్తుందో ఎవ్వరూ కనిపెట్టలేకపోయారు. హల్లెలూయా. ఏమండి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలను దేవుడు కలగజేశాడు. అవి స్వయం ప్రకాశాలు కావు అని, నక్షత్రాలు స్వయం ప్రకాశాలు కావు అని దేవుడు నక్షత్రాల గురించి, సూర్యుడి గురించి, చంద్రుడి గురించి చక్కగా రాయబడ్డాడు. ఏమండి, భూమి గుండ భూమి గురించి వివరంగా రాయబడ్డది. ఏమండి, తుఫాన్లకు పేర్లు పెట్టబడతా ఉన్నారు. మొన్న వెళ్ళిపోయిన తుఫాను మిచాంగ్ యేసుక్రీస్తు బైబిల్లో ఎప్పుడో పెట్టాడు. ఉరకొలునా అని ఒక తుఫానికి పేరు. సమస్తాన్ని దేవుడు మనకి తెలియజేశాడు. సమస్తము తెలుస్తుందంట. మంచేది, చెడేది, ఏది చేస్తే మంచిది, ఏది చేస్తే మంచిది, పొరుగు వానిది ఆశించకూడదు, నరహత్య చేయొద్దు, వ్యభిచరించొద్దు, దొంగిలించొద్దు, ఇవన్నీ దేవుడు మనకి తెలియజేశాడు. ఒరే బాబు, మంచి చెయ్యి, నీకు మంచి జరుగుతుంది. ఏమండి, క్షమించు, నువ్వు క్షమించబడతావు. నువ్వు నువ్వు ఇతరుల్ని ప్రేమించు, ఇతరులు నిన్ను ప్రేమిస్తారు. ఇతరులు నువ్వు ఆదరించు, ఇతరులు నిన్ను ఆదరిస్తారు. ఇవన్నీ దేవుడు ఆచరించి చూపాడు, మనల్ని ఆచరించమన్నాడు. సమస్తాన్ని మన ముందు పెట్టాడు దేవుడు. హల్లెలూయా. సమస్తాన్ని తెలియపరచడానికి మాత్రమే దేవుడు ఈ భూమి మీదకి వచ్చాడు. మన వెనుకడిలో ఈ మాటలు ఆశీర్వదించునుగాక.